నాణ్యమైన చిన్నారుల దుస్తులు సరసమైన ధరలకు లభించే లిటిల్ సింబా కిడ్స్ వేర్ ప్రారంభించారు. ప్రొద్దుటూరులో వివిధ రకాల విదేశాల నుండి సరసమైన ధరలకు నాణ్యమైన చిన్నారుల దుస్తులు లభించేలా లిటిల్ సింబా కిడ్స్ వేర్ అనే పేరుతో షాప్ నెలకొల్పామని నిర్వాహకులు సొహైల్, అహ్మద్, వసీం, అఫ్రోజ్ తెలిపారు. శుక్రవారం స్థానిక ఎర్రగుంట్ల బైపాస్ రోడ్డులో సాయిబాబా దేవాలయం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేసిన లిటిల్ సింబా కిడ్స్ వేర్ షాప్ ప్రారంభమైంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, తమ షాప్లో అప్పుడే పుట్టిన చిన్నారుల నుండి 8 సంవత్సరాల పిల్లల వరకు కావాల్సిన అన్ని రకాల ఇంపోర్టెడ్ కిడ్స్ వేర్, నాణ్యత కలిగిన దుస్తులు, అన్ని రకాల డిజైన్లలో సరసమైన, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటు ధరలో లభిస్తాయని వివరించారు. ప్రారంభోత్సవ ఆఫర్ కింద అన్ని రకాల దుస్తులపై 25% డిస్కౌంట్, తొలిసారి కొనుగోలు చేయనున్న ఖాతాదారులకు మరో 20% అదనంగా డిస్కౌంట్ అందిస్తామని వివరించారు. ప్రొద్దుటూరు ప్రజలు విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
బాబు గారు కొడుకు మీద.
అందరికీ నమస్కారం అండి. మేము కొత్తగా చిన్నపిల్లలకు సంబంధించిన వ్యాపారం స్టార్ట్ చేసినాము, బట్టలు. మెయిన్లీ దీంట్లో ఇంపోర్టెడ్ కిడ్స్ వేర్ మా స్పెషాలిటీ. మంచి అద్భుతమైన క్వాలిటీ, ఇంకా చాలా పాకెట్ ఫ్రెండ్లీ ప్రైసెస్తో, చాలా అఫోర్డబుల్ ప్రైసెస్తోనూ, అద్భుతమైన క్వాలిటీతో బట్టలు, మంచి మంచి డిజైన్లు. ఇక్కడ మన షాప్ పేరు వచ్చేసి లిటిల్ సింబా. ఎర్రగుంట్ల బైపాస్ రోడ్డుకు సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ మన షాప్ ఉంటుంది. బస్సులో వచ్చేసి చిన్న పుట్టిన పిల్లల దగ్గర నుంచి అబౌట్ 8 ఇయర్స్, 9 ఇయర్స్ వరకు పిల్లలకు అన్ని సైజులు అవైలబుల్ ఉన్నాయి.
ఎక్కడి నుంచి తెప్పిస్తారు ఇవన్నీ?
ఇవన్నీ ఇంపోర్టెడ్ అండి. Korean sets, most of Korean imported ఉంటుంది. అంతే.
ఆఫర్ ఏమైనా ఉందా?
ఆఫర్ ఫ్లాట్, ఆల్రెడీ 25% డిస్కౌంట్ ఇచ్చాము. ఇంకా ఫస్ట్ టైం బై చేసే వాళ్ళకి, ఎవరికైనా ఫస్ట్ టైం బై చేసే వాళ్ళకి ఫ్లాట్ 20% ఇంకా అడిషనల్ ఆఫర్ ఇస్తాం. ఈ ఆఫరు ప్రొద్దుటూరు ప్రజలు వినియోగించుకోవాలని మా విజ్ఞప్తి.